నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జరిగింది. జరిగిన సందర్భంలో వైసీపీ నేతలైతే భారీగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ నిర్వహించిన సందర్భంలో 17 మంది మీద కేసు అయితే నమోదైంది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులో 3 రోజుల పర్యటన కొనసాగిస్తున్న నేపథ్యంలో సడన్ గా అస్వస్థతకు గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఎందుకు ఫీవర్ వచ్చింది, ఎందుకు జరిగింది, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు జరిగిన సందర్భంలో ఇప్పుడు వైసీపీ నేతలు రోడ్ల మీద తిరగడం, ర్యాలీ చేయడం జరుగుతూ వస్తుంది. వాళ్ళ మీద ఇప్పుడు కేసు నమోదైంది. అయితే ఇప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డికి ఫీవర్ ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు మేడం?
జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి ఫోటోలకి రక్త తర్పణం ఎందుకు చేశారు అని నన్ను అడిగితే ఎట్లా అండి? వైసీపీ వాళ్ళని అడగాలి, లేదు భారతీరెడ్డిని అడగాలి, లేదంటే షర్మిలని అడగాలి. అమ్మ షర్మిల, మీరు వస్తాన్నారా పొరపాటున ఏమన్నా ఇడుపులపాయకి, అందుకని జ్వరం వచ్చిందా మీ అన్నగారికి అని అడగాలి. విజయమ్మ గారు ఏమైనా వస్తామన్నారా, ఆ భయంతో ఆయన పడకెక్కాడా అని. మీకు అర్థమైందా? ఇంకో పక్క కేసులు పెట్టినారు కదా, మీరే అన్నారు 17 మంది మీద అక్రమ కేసులా? ఎవరన్నారు?
వైసీపీ వాళ్ళు అంటున్నారు.
మీరు వైసీపీ వాళ్ళు చెప్పింది మీరెందుకు చెప్తారు? అవి సక్రమ కేసులు.
వాళ్ళు అక్రమ కేసులు పెట్టారు.
సరే వాళ్ళు అంటారండి, వాళ్ళు అనకపోతే మీరు నేను అంటామా? ఇక్కడ సక్రమ కేసులు ఎందుకు పెట్టారు? మీరు సైలెన్సర్లు తీసేసి బైకుల మీద మీరు ప్రజల్ని ఇబ్బంది పెడుతూ రోడ్లు బ్లాక్ చేసి మీరు వీరవిహారం చేసి వీరంగాలు వేస్తే, నేనేం చెప్పాడు మన Pawan Kalyan గారు? చెప్పాడు ఆయన, కాళ్ళు ఏ కీలు కా కీలు, ఏ కాలు కా కాలు పీకి పడేయాలి. అందుకని మీరు చదువుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ బతుకులు మీరు చూసుకోండి, మీకు ఎందుకు ఇవన్నీ
ప్రెగ్నెంట్తో ఉన్న ఒక లేడీని కూడా చూడకుండా
కదా. కడుపు మీద తన్నాడు కదా వాడు అజయ్ వర్మ అని, వాడుట జనసేన వాడుట. జనసేన Pawan Kalyan తోటి ఫోటోలు ఉన్నాయి, జనసేన పేరు పచ్చబొట్టు ఉంది, అన్నీ ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ ఫ్యాను, జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్కి ఒకప్పుడు అధ్యక్షుడు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం వాడా? కాదు కదా, ఆయన పార్టీ పెట్టుకున్నాడు కదా ఏదో ఒకటి. మరి అందుకని ఇప్పుడు మీరు ఎవరైనా అరెస్ట్ అయినా, ఎవరి మీదైనా ఇలాంటి కేసులు పెట్టినా వెంటనే వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు? అతనితో మాకు సంబంధం లేదు. బోరుగడ్డ అనిల్ విషయంలో అయిందా అది? ఫస్ట్ బోరుగడ్డను ఓ మెచ్చుకున్నారుగా బూతులు మాట్లాడినప్పుడు. ఇటీవల కాలంలో ఏం చేశారు? కారుమూరి వెంకటరెడ్డి ఏమన్నాడు? మాకు అస్సలు సంబంధం ప్రతివాడు ఏదైనా ఒక కేసులో ఇరుక్కుంటే వీళ్ళ కోసం అని, వైసీపీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం అని వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అయిపోతారు.
సంబంధం లేదన్నారు.
ఇవాళ అజయ్ వర్మ కూడా జనసేన వాడు అయిపోయాట. అర్థం ఉందా అసలు? అందుకని వాళ్ళు మాట్లాడే మాటల్ని మీరు అవి కరెక్ట్గా చెప్తున్నారు, నిజంగానే అక్రమ కేసులు పెట్టేసింది కూటమి, ఇలాంటి పనికిమాలిన మాటలు మీరు నమ్మకండి. మన జగన్మోహన్ రెడ్డి గారి జ్వరం ఎందుకు వచ్చిందంటే పాపం
50 కేజీలు బంగారం దొరికినందుక మేడం?
అన్నీ చాలా ఉన్నాయి ఇప్పుడు ఆయనకి. అంటే ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏం చేయాలో తెలియట్లేదు. పోనీ ఇటు అమ్ముందా అంటే అమ్మలేదు, ఇటు చెల్లుందా అంటే చెల్లి లేదు. అటు భారతీ సిమెంట్ విషయంలో కూడా వాళ్ళకి లీజు రద్దయింది. ఏం చేయాలి? ఒక పక్క మీరేమో మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అంటారు, కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటారు, పట్టు వస్త్రాల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటారు, నిన్న చూస్తే పరకామణిలో జగన్మోహన్ రెడ్డికి వాటా అంటారు. ఇప్పుడు ఇవన్నీ పోయి కింద తిరుపతిలో గోవిందరాజస్వామి టెంపుల్లో 50 కేజీల బంగారం అంటారు, అది 50 కేజీల కాదు కాదు 100 కేజీలు అంటారు. ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడెప్పుడో కంటైనర్లు వస్తే మీరు ఆ కంటైనర్లు కూడా గంజాయి అంటారు, లేకపోతే డ్రగ్స్ అంటారు. సో వీటన్నింటితోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయకి వెళ్ళి 1 గంటకి మళ్ళీ వెనక్కి వచ్చేవాడు అక్కడ ప్రార్థనల్లో పాల్గొని, అంటే ఉంటాయి కదా వాళ్ళకి క్రిస్మస్కి ముందు, కానీ వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు?
మరి రేపు వెళ్ళే అవకాశం ఉందంటారు? ఇప్పుడు ఫీవర్తో బాధపడుతూ.
ఇంకేం వెళ్తాడండి, భలే వాళ్ళే మీరు.
అవును మేడం, నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటూ ఉంటారా లేకపోతే చర్చికి?
ఆయన చెప్పారు కదా, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, క్రిస్టియన్ని, బయటకు వస్తే నేను మానవతావాదిన, ఏదో నా మతం మానవత్వం ఏదో చెప్పాడు ఆయన. అంటే పదాలకు అర్థం తెలియదులేండి ఆయనకి, ఏదో చెప్పాలి కాబట్టి చెప్తాడు, అవన్నీ మనకెందుకు. కానీ మొత్తానికి ఇవాళ అక్కడ చెల్లి వస్తుంది అనే భయంతో జ్వరం వచ్చింది, ఇన్ని కేసులు చుట్టుముట్టాయని జ్వరం వచ్చింది ఆయనకి. ఇప్పుడు అసలు ఏది తీసుకున్నా మీకు ఆయన నిన్న అసలు ఎవరు రాలేదు మీటింగ్కి, జనాలు లేరు, అదొక బెంగ. అంటే పులివెందుల్లో నా పని అయిపోయింది, పులివెందుల ఇంకా నాది కాదు అనే ఒక బెంగతోటి కూడా జ్వరం వచ్చింది. ఏదో 3 రోజులు ముచ్చటగా ఉందాము, ఏదో ఇక్కడ అందరినీ కలుద్దాము, కార్యకర్తలతోటి నేను అనుసంధానం అవుదాం అనుకున్నాను, ఇదేంట్రా భగవంతుడా అని ఆ భయంతో బెంగతోటి జ్వరం వచ్చేసింది. అందుకని ఇప్పుడు మన అజయ్ వర్మకి చెప్పినా మరొకళ్ళకి చెప్పినా ఒకటే చెప్దాం, మీరు తప్పులు చేయకండి జగన్మోహన్ రెడ్డి కోసం. జగన్మోహన్ రెడ్డి జ్వరం తెచ్చుకున్నా ఏసీలో పడుకుంటాడు, మీకు జ్వరం వస్తే చూడటానికి మనిషి కూడా రాడు, మీ మీద కేసులు బనాయిస్తారు, ఖచ్చితంగా కేసులు పెట్టాలి. అంటే ఇవి చిన్న విషయాలు కాదు. అందుకని వీళ్ళందరూ వైసీపీ తరఫున ఇవాళ ఎవరైతే రప్పరప్ప అంటున్నారో, ఎవరైతే రక్త తర్పణాలు చేస్తున్నారో, ఎవరైతే ఒళ్ళుపై మర్చిపోయి మరి గంజాయి సేవించి ఆవిడ కడుపు మీద తన్నాడా ఏంటి మనకు తెలియదు. ఇవన్నీ చిన్న విషయాలు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ మత్తు వదిలి యువత, అంటే ఇప్పుడు వైసీపీలో ఉన్నవాళ్ళు, మీ జీవితం మీరు చూసుకోండి, మీ ఫ్యూచర్ మీరు చూసుకోండి, మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్మకండి.
రక్త తర్పణ అనేది మేడం మనుషుల మీద కూడా చేస్తారు అట్లా?
ఏంటి మామూలుగా అసలు రాక్షసులు కూడా అలా చెయ్యరు. అంటే రాక్షస మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి కాబట్టి అందుకని చేస్తుంటారు. అతని మనస్తత్వం అదే కదా. చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన వాడు మనిషి అవుతాడా? చెల్లెల్ని ఎవడైనా బయటవాడు అంటేనే ఏ అన్నా సహించాడు తెలుసా, ఊరుకుంటాడా? వెళ్ళి నాలుగు పీకి వస్తాడు. అలాంటిది నవ్వుతాడు, ఏడవలేని నవ్వు. మళ్ళా దాని మీద అందరూ వ్యాఖ్యానం చేస్తుంటే అది చూసి ఆయన ఒక ముచ్చట పడిపోతూ ఉంటాడు. ఆ వైసీపీలో మాట్లాడితే ఆడవాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఒక్కళ్ళు ఖండించారండి వైసీపీలో? షర్మిలను అంటుంటే ఎవరన్నా ఖండించారా? పైగా అన్నగారికి ఎదురు తిరిగింది, చంద్రబాబుతో చేతులు కలిపింది, పచ్చచీర కట్టుకెళ్ళిందంటే ఈయన గారే జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. అంటే వీళ్ళందరూ నిన్న ఒక యాక్టర్ ఆడవాళ్ళ గురించి ఏదో వ్యాఖ్యానం చేశాడండి.
అది తప్పే, నేను కాదని అంటలే. అతను చెప్పాలనుకున్న ఉద్దేశం వేరు.
ఇప్పుడు అదంతా సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది మేడం బాగా.
వినండి, అదే నేను అంటున్నా. మరి దానికి అంత అయినప్పుడు, మరి ఒక మాజీ ముఖ్యమంత్రి భార్యను అన్నప్పుడు, ఒక చెల్లెల్ని ఆ రకంగా చేసినప్పుడు మరి వీళ్ళందరూ ఏమైపోయారు? ఈ సోకాల్డ్ సోషల్ మీడియా, ఈ సోకాల్డ్ సెలబ్రిటీసు, ఈ సోకాల్డ్ సినిమా వాళ్ళు, వీళ్ళందరూ ఏమైపోయారు మరి అప్పుడు? అప్పుడు వాళ్ళు ఆడవాళ్ళు కాదా? ఇవాళ శివాజీ అన్నాడని ఇంతమందికి పౌరుషం వస్తుంది కదా. శివాజీ అన్నది ఖచ్చితంగా తప్పే, నేను కాదని అంటల్లా. కానీ ఆడవాళ్ళని అన్నప్పుడు మీరందరూ ఏమయ్యారు? ఆ రోజు ఎందుకు నోరు విప్పలేదు? అది నేను అడుగు. న్యాయం అందరికీ ఒకటే ఉండాలి, మీ కోటి నా కోటి ఉండకూడదు. మీరు ఉన్నవాళ్ళైనా మీకు న్యాయం ఉండకూడదు, నేను లేని దాన్నైనా నాకు న్యాయం ఉండకూడదు. మనం మనుషులం, మహిళలం. మహిళలకి అంటే మహిళల్ని కించపరిచినా, మహిళలను తిట్టినా, మహిళల్ని ఏదైనా అన్నా కూడా అందరూ ముందుకు రావాలి కదా. కానీ ఎవరు మాట్లాడలేదుగా. మొన్న వాళ్ళకి ఎవరు ఆ నిధి అగర్వాలును సమంతకి అలా అయిందన్నారు. మరి ఒక్కళ్ళు నోరు విప్పారు సెలబ్రిటీలు?
లేదు.
అందుకని అతను అన్నాడు. ఎవరు? శివాజీ. అయితే అతను అన్న విధానం తప్పు, వాడిన మాటలు తప్పు. అతను చెప్పింది ఏంటంటే, మీరు బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. కొంచెం మంచి బట్టలు అంటే, మంచి బట్టలు అంటే ఖరీదైన బట్టలు కాదు, కొంచెం పద్ధతిగా వేసుకోండి అన్నాడు. ఆ పద్ధతి అనే పదం మనకి నచ్చదు. ఇప్పుడు ఇలా మనం బంగ్లాదేశ్లో వేసుకుని తిరగలమండి? ఇలా మనం పాకిస్తాన్లో వేసుకుని తిరగలమా? ఒక ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు తిరుగుతారు అట్లాగా? తిరగరుగా. మరి వాళ్ళని మీరేమనరుగా? వాళ్ళని విప్పుకుని తిరగమని మీరు చెప్పట్లేదుగా. విప్పుకుని తిరిగే వాళ్ళని వద్దని చెప్తే మీకు తప్పుగా తోస్తుంది. ఏదైనా ఏమంటారు, సరిగ్గా ఉండాలి ఏదైనా కూడా. అంటే మనని చూడగానే ఒక రెస్పెక్ట్ రావాలి. నేను ఇలా వేసుకుంటాను, మీరు నన్ను ఏం కమెంట్ చేయకూడదంటే, మీరు కమెంట్ చేయడం కోసమే కదా వేసుకుంటారు ఎక్కువ శాతం. ఎక్కువ శాతం అన్నాను, అందరూ అనలేదు. ఇప్పుడు మనమే బట్టలు వేసుకుని ఒక మంచి చీర కట్టుకున్నాక కాంప్లిమెంట్ కోసం ఎదురు చూస్తాంగా. ఈ చీర నాకు బాగుందా, ఇవాళ నేను చాలా అందంగా ఉన్నాను కదా అని అడుగుతాం కదా. అది మన బేసిక్ రైట్. అంటే మనం వేసుకునేది మన కోసమే కాకుండా మన ఎదరవాళ్ళు కూడా చూడాలి, మన పొగడాలి అనే ఒక ఉద్దేశంతో చేస్తాం. అది ప్రతి మనిషి చేస్తాడు, మగ ఏంటి ఆడేంటి అక్కడేమి డిస్క్రిమినేషన్ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం మనం అది ఆ పద్ధతి దాటినప్పుడు అది ఎదురు వాళ్ళకి వేరే రకంగా కనిపించవచ్చు. అలా కనిపించకూడదు అంటే మనం మనుషులం, ఇది ప్రకృతి కదా, మనం దాన్ని మార్చలేం. అలా అనుకుంటే అసలు ఆడా మగ మధ్య ఏ సంబంధాలు ఉండవు. అందుకని అతను మాట్లాడిన విధానం తప్పండి, చెప్పడం తప్పు కాదు. అమ్మ కొంచెం పద్ధతిగా దుస్తులు వేసుకొని, సరే మీకు పద్ధతిగా దుస్తులు వేసుకోమని మీకు కష్టం అనిపిస్తే అది మీకు సంబంధించిన అంశం, మీరు ఎలాగైనా రియాక్ట్ అవ్వండి, దాని గురించి నేను మాట్లాడను.
కానీ నేను అనేది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంశంలో జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని అలా అన్నప్పుడు వీళ్ళందరూ మళ్ళీ చంద్రబాబు నాయుడు తోటి మాట్లాడుతోంది, చంద్రబాబు నాయుడికి కొమ్ము కాస్తోంది అని పచ్చ బ్యాచ్ పచ్చ చీర కట్టుకుంది అంటూ మాట్లాడినప్పుడు అప్పుడు ఆడవాళ్ళకి పొడుచుకు రాలేదా అని అడుగుతున్నా, వైసీపీలో ఉండే ఆడవాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారి భార్యని అన్నప్పుడు మరి వాళ్ళు ఆడవాళ్ళు కదా, మరి స్పందించాలి కదా, మరి అప్పుడెందుకు నోరు మూసుకుని ఉన్నారు? ఈవెన్ వీళ్ళు కూడా, ఈ సెలబ్రిటీస్ కూడా ఆ రోజు ఎవడూ మాట్లాడలేదు కదా. మీరందరూ కూడా ఓటు హక్కు కలిగి ఉన్నారు, మీరు రెండు రాష్ట్రాల్లోనూ ఉంటున్నారు, రెండు రాష్ట్రాల్లోనూ మీరు ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా వెళ్తారు, మిమ్మల్ని పిలుస్తారు, మీరు డబ్బులు తీసుకుంటారు. మరి అలాంటప్పుడు స్పందించాల్సిన అవసరం కూడా ప్రతివాడికి ఉంది కదా. మీరు ఒక సెలబ్రిటీగా బట్టల విషయమే స్పందించకూడదు, అన్ని విషయాల్లో ముఖ్యంగా ఆడవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా స్పందించి తీరాలి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి జ్వరం రావడానికి ఒక చెల్లి, ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక Pawan Kalyan, ఒక లోకేష్ కారణం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా తోలు తీస్తామన్నారు కదా.
అవును, thank you madam.
Thank you.